నమస్తే సార్. సార్, ఇప్పుడు ఉగాది పండగ నుంచి మొదలుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా కుంభరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అని కొంచెం వాళ్ళు ఆసక్తికరంగా ఉన్నారు సార్. మీ సూచనల కోసము వాళ్ళ మార్పులు చేర్పులు ఎలా ఉండబోతున్నాయి చెప్పండి.
హిట్ టీవీ ప్రేక్షకులందరూ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలతో మీ శ్రేయోభిలాషి ఎస్వి నాగనాథ్, ఆస్ట్రో సైకాలజిస్ట్. కుంభరాశి గురించి మనం ఒక్కసారి మనం ఈ ఉగాది పండుగ రోజు గ్రహస్థితిని మనం ఒకసారి చూసుకుంటే వీళ్ళకి కుటుంబ, ధనస్థాన, వాక్స్థాన, వ్యవహార స్థానంలో వీళ్ళకి షడ్గ్రహ కూటమి ఉంది.
ఓకే సార్.
షడ్గ్రహ కూటమి అయితే ఆరు గ్రహాలు అందులో ఉన్నాయి.
ఓకే.
వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యా రాశిలో కేతువు. ఇది ఆ రోజు పండగ రోజు.
ఓకే.
మే పద్దెనిమిది నుంచి ఇరవై రెండో తారీఖు లోపల గురు సంచారము, రాహు సంచారం జరుగుతుంది. గురువు మిథున రాశిలోకి వెళ్ళిపోతాడు వృషభం నుంచి, మీనం నుంచి రాహు కుంభంలోకి వస్తాడు.
Okay. ఓకే.
కన్యా రాశిలో ఉన్నటువంటి కేతువు సింహరాశిలోకి వస్తాడు. ఇది ప్రధానంగా జరిగేటువంటి గ్రహస్థితిలో మార్పు మే మాసం నుంచి.
Okay sir.
ఈ ధనస్థానానికి సంబంధించింది వ్యవహార స్థానం అని ఎందుకు చెప్పానంటే, ఒక మనిషికి ఉండేటువంటి ఐక్యూ అంటారు చూడండి, ఇంటెలిజెంట్ కోషంట్, అది వాళ్ళ రాశి నుంచి సెకండ్ హౌస్ అంటారు అనమాట. అంటే second house any any from any లగ్న, ఎనీ రాశి.
ఓకే.
ఈ కుటుంబ స్థానాన్ని బట్టి వాళ్ళ ఆలోచన, వాళ్ళ ఊహాశక్తి, వాళ్ళ తెలివితేటలు, మేధస్సు, కార్యాచరణ ఇవన్నీ కూడా మనము వాళ్ళ కుటుంబ స్థానంలో ఉన్నటువంటి గ్రహస్థితి ప్రతికూల అనుకూల
ఓకే.
స్థితిగతుల్ని బట్టి చెప్తాం. ఈ కుంభరాశి వాళ్ళకి ఈ చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ మనం ఒకవేళ ఈ నూతన సంవత్సరంలో తీసుకుంటే వీళ్ళ జీవితంలో గొప్ప గొప్ప మార్పులు వచ్చేస్తాయి, వీళ్ళు అద్భుతాలు సాధించేస్తారు, విజయాలు విజయ కేతనాలు ఎగిరేస్తారని నేను చెప్పను. కానీ వీళ్ళు ఈ సంవత్సరంలో తీసుకున్నటువంటి చాలా నిర్ణయాలు వీళ్ళ భవిష్యత్ కాలానికి పనికొచ్చేటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి సందర్భాన్ని ఈ ఉగాది పండుగ రోజు గ్రహస్థితి రోజు మనం చూడొచ్చు మేడం.
ఓకే. ఓకే.
అంటే ఎన్నో నిర్ణయాలు తీసుకుంటాం జీవితంలో, ఎంతో సాధిస్తాం, ఎంతో డబ్బు సంపాదిస్తాం. కానీ నిజంగా అవి ఒక లాంగ్ డ్యూరేషన్ కెరియర్కి లేదా ఒక లాంగ్ డ్యూరేషన్ ప్లాన్కి, ఏమో ఫ్యామిలీ కావచ్చు, ఫైనాన్స్ కావచ్చు, సోషల్ ఐడెంటిటీకి సంబంధించింది కావచ్చు, సైంటిఫిక్ రీసెర్చ్కి సంబంధించి కావచ్చు, అవి తాత్కాలికమైన ప్రయోజనాలు ఇస్తాయా లేకపోతే లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ ఉంటాయా?
ఓకే.
ఆ లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ వల్ల వాళ్ళకి ఎటువంటి కంటెంట్మెంట్ అంటే ఆత్మసంతృప్తి కలుగుతుంది అంటే మాత్రం ఈ సంవత్సరంలో వీళ్ళకి ముఖ్యంగా రాహువు ముఖ్యంగా మే మే మాసంలో రాశిలోకి వస్తాడు.
ఓకే.
సో చాలామంది రాహు రాశిలో ఉన్న, లగ్నంలో ఉన్నా కానీ ఆరోగ్య సమస్యలు అంటే చాలా చెప్పుకోలేనటువంటి ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా సూచనలు చెప్తారు. ఎట్ the same time వీళ్ళకి సప్తమంలో వీళ్ళకి కేతు వస్తాడు.
ఓకే.
కానీ ఇందులో ప్లస్ పాయింట్స్ కూడా మనం మాట్లాడుకోవాలి.
అవును, మాట్లాడాలి.
రాహుకేతువులు, కేతువు సింహరాశిలో చేసేటువంటి మంచిది, మంచి అంటే మంచి ఫలితాలను ఇచ్చేటువంటి వాడు.
అవును.
కేతువు సింహరాశిలో ఉన్నప్పుడు ఎంత ప్రభావితాన్ని చేస్తాడు లైఫ్లో, మనిషి సంస్కారం ఇదంతా మన ఒక వ్యక్తి సంస్కారాన్ని మనము పూర్వజన్మ నుంచి వచ్చేటువంటి సంస్కారం కేతువు యొక్క స్థానాన్ని బట్టి చెప్తాం.
ఓకే.
అటువంటి కేతువు ఇప్పుడు ఇప్పుడు ఈ సింహరాశిలోకి ప్రవేశించడం అన్నది మే మాసం నుంచి చూసుకుంటే వీళ్ళ జీవితంలో వీళ్ళకి విడాకులు అయి ఉండొచ్చు, లేకపోతే ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయి ఉండొచ్చు, లేకపోతే రెండు మూడు సందర్భాల్లో వీళ్ళకి విడాకులు కూడా అయి ఉండొచ్చు.
ఓకే.
నేను చూసినటువంటి చాలామంది కూడా మూడు పెళ్ళిళ్ళు కూడా అయినాయి.
ఓకే. మూడు
రెండు రెండు సార్లు మూడు సార్లు పెళ్ళిళ్ళు అయి విడాకు. కేవలం ఒకటే రీజన్ ఏంటంటే వీళ్ళు వీళ్ళకి నచ్చినట్లు వీళ్ళకి తోచినట్లే ఉంటారు. వీళ్ళు ఉంటారు అంటే ఆర్టిఫిషియల్గా సూపర్ఫిషియల్గా ఉండడానికి వీళ్ళకి ఇష్టం ఉండదు.
ఉంటారు ఓకే. ఇష్టం.
మీరు ఒక ఒరిజినల్ నేచర్ని ఒక హ్యూమన్ బీయింగ్లో చూడాలి, వాళ్ళ మనసులో ఉన్న భావాన్ని ఎటువంటి ఎడిటింగ్ లేకుండా వాళ్ళ అంతర్చేతనంలో ఉన్న భావమే వాళ్ళ చేతన రూపంలో చూడాలంటే మాత్రం మీరు కుంభరాశి వాళ్ళని చూడాలి.
ఓకే. కుంభరాశి వాళ్ళని చూడొచ్చు.
కుంభరాశి వాళ్ళని చూడాలి. ఇదే వీళ్ళ జీవితంలో ఎన్నో సందర్భాల్లో ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్తుంది.
ఓకే.
అధమ స్థాయి సమాజంలో వీళ్ళకు పాపం చెడ్డ పేరు కూడా తెస్తుంది.
ఓహో!
సో ఇక్కడ మీరు చూ మీకు అర్థమైంది ఏంటంటే సూచనప్రాయంగా వీళ్ళు వాళ్ళ స్థాయి ఆలోచన వాళ్ళ వ్యక్తిత్వం ఉన్నటువంటి సమాజాన్ని వీళ్ళు చూస్ చేసుకోవాలి. వీళ్ళు స్వతహాగా చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే సోషల్ ఐడెంటిటీ ఇష్టపడతారు, సోషల్ గ్లామర్ ఇష్టపడతారు, వీళ్ళ చుట్టూ మనుషులు ఉండడం ఇష్టపడతారు.
ఓకే. ఓకే. ఓకే.
వీళ్ళని చిన్న విమర్శ చేసినా వాళ్ళ అది అది రూపానికి సంబంధించి కావచ్చు, అలంకరణకు సంబంధించి కావచ్చు, వాళ్ళ తెలివితేటలకు సంబంధించి కావచ్చు, వాళ్ళ సంస్కారానికి సంబంధించిన విషయంలో మీరు ఏ చిన్న విమర్శ చేసినా వీళ్ళు చాలా సున్నితంగా డీప్గా తీసుకుంటారు.
Okay.
So because they don't like being criticised by people.
<clears throat>
ఒకవేళ ఏదైనా చిన్న కామెంట్ చేసినా కానీ వీళ్ళు దాని క్లారిఫికేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తారు. వీళ్ళు అంటే వీళ్ళు సోషల్ ఇమేజ్కి ఎంత ప్రయారిటీ ఇస్తారో ఆలోచించండి. ఈ కేతు గ్రహం ఏదైతే ఉందో వీళ్ళకి కన్యాలో నుంచి కేతు గ్రహం ఏదైతే వచ్చిందో, ఎందుకు విడాకులు కాన్ఫ్లిక్ట్స్ ఆఫ్ రిలేషన్స్ ఎందుకు చెప్తున్నానంటే, ఈ కేతు గ్రహం నుంచి కేతు గ్రహం కన్యాలో నుంచి వచ్చినటువంటి సింహంలోకి ఇది చాలా పాలిష్డ్ స్పిరిచువల్ స్ట్రెంగ్త్ వస్తుంది.
ఓకే.
అర్థమైందండి? ఈ స్పిరిచువల్ స్ట్రెంగ్త్ అనేది వీళ్ళకి యాడింగ్ ఫ్యాక్టర్ అవుతుంది. ఒకవేళ గతంలో ఏమన్నా డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్ ఉన్నా కానీ వీళ్ళు ఒక బలమైన నిర్ణయం తీసుకొని మళ్ళా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
లేదా ఒక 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 ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్స్ సరిగా లేవు అనుకుంటే కూడా ఒక క్లారిటీతోని వీళ్ళు అడ్జస్ట్ చేసుకొని మళ్ళా గతంలో జరిగిపోయిందని పక్కన పెట్టి మళ్ళీ కొత్త జీవితం స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం కూడా వీళ్ళకు ఉంటుంది.
ఓకే.
ధనస్థానము వ్యవహార స్థానానికి వచ్చేటప్పటికి చాలామంది కూడా ఈ ఈ కుంభరాశిలో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఇండస్ట్రియల్ ఐడియాస్ ఉంటాయి వీళ్ళకి. వీళ్ళు ఎప్పుడు పది మందికి జీవితాన్ని ఇవ్వాలి, ఒక ఒక కొత్త అంటే ఒక కొత్త సమాజాన్ని సృష్టించాలి.
ఓకే.
అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఈ కుంభరాశి వాళ్ళు ఏం ప్లాన్ చేసినా అందులో ప్రణాళికలు ఆర్థికపరమైనవి సూక్ష్మంగా ఉంటాయి.
ఓకే.
చిన్న పిల్లవాడి దగ్గర నుంచి మీరు ఎవరినైనా కుంభరాశిలో పుట్టిన వాళ్ళు చూస్తే వాళ్ళు ఏ విషయంలోనైనా ప్రొడక్టివిటీ తీస్తారు. ఈ ప్రొడక్టివ్ థింకింగ్ వల్ల వీళ్ళకి అక్కడ అన్ని గ్రహాలు, ఇప్పుడు షడ్గ్రహ కూటమిలో ఐదు గ్రహాలు అక్కడి నుంచి వెళ్ళిపోతే కేవలం అక్కడ శని గ్రహమే రెండున్నర సంవత్సరాలు ఉంటుంది.
ఓకే.
సో ఈ కుంభరాశి వాళ్ళకి ఆఖరి భాగం ఏలినాటి శనిలో ఆఖరి భాగం అది టూ అండ్ హాఫ్ ఇయర్స్. అయితే ఈ కుంభరాశి వాళ్ళకి చాలామంది ఈ డబ్బులు ఇన్వెస్ట్మెంట్ సంబంధించినటువంటి ఇబ్బందులు వస్తాయని చెప్తున్నారు.
ఓకే.
కానీ కుంభరాశిలో రెండున్నర సంవత్సరాలు ఉండి మీనరాశిలోకి వెళ్ళినప్పుడు ఈ కుంభరాశి వాళ్ళు గతంలో చేసినటువంటి కర్మల్ని కూడా ఈ కర్మ ఫలితంలో మనం చూసుకోవాలి.
ఓకే.
కర్మ ఫలితం వీళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే కేతు గ్రహం యొక్క బ్లెస్సింగ్ కూడా వీళ్ళకు ఉంటుంది.
ఓకే.
రాహువు లగ్న రాహు రాశిలో ఉండడం వల్ల వీళ్ళకి జరిగేటువంటి ఇది ఒక్కటి ఏదైనా మైనస్ పాయింట్ ఏదైనా ఉంది అంటే వీళ్ళకి impending health issues health issues ఏమైనా ఉంటాయి చూడండి వీళ్ళు, అవి కొంచెం వీళ్ళకి మళ్ళీ వీళ్ళకి వీళ్ళ మీద ప్రభావితం చూపేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
అంటే గతంలో ఏమైనా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, లేకపోతే క్రానిక్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయి వీళ్ళకి, health issues, chronic medication issues ఉన్నాయనుకోండి, అది మళ్ళీ వీళ్ళ రిపీట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో దీనివల్ల వీళ్ళు ఎక్కువగా శారీరకంగా ఎక్కువగా మానసికంగా ఎక్కువగా ఇబ్బంది పడతారని రాశిలో కనుక ఒక ఈ రాశిలో రాహు ఉంటే మాత్రం ఇటువంటి లక్షణాలు ఉంటాయని చెప్తారు.
ఓకే. ఓకే.
సర్జరీస్ ఇవన్నీ కూడా ఫిజికల్వి, కానీ ఎమోషనల్ ప్రాబ్లమ్స్ ఏంటి అంటే వీళ్ళకి లోన్లీనెస్ కావచ్చు, ప్రతికూలమైనటువంటి జీవిత భాగస్వామి కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేదా వీళ్ళు కోరుకున్న గుర్తింపు రాకపోతే వీళ్ళు తొందరగా డౌన్ అయిపోతారు.
అవును. అదే
సో మీరు పొగిడితే ఆకాశంలో ఉంటారు, ఒక చిన్న విమర్శ చేస్తే కిందికి వచ్చేస్తారు.
ఎమోషనల్‌గా ఇదైపోతుంటారు.
సో దీన్ని వీళ్ళు ఈ మూడ్స్ అంటారు అన్నమాట. ఈ మూడ్స్ స్వింగ్స్ని వీళ్ళు బ్యాలెన్స్ చేసుకోవాలంటే దానికి ఒకటే పరిష్కారం ఏంటంటే వీళ్ళ ఆలోచనలు వీళ్ళకు ఉన్నటువంటి బలమైనటువంటి అభిప్రాయాల్లో నుంచి బయటకు వచ్చి అక్కడ సందర్భాల్లో వీళ్ళు సరెండర్ అవ్వడం అనేది వీళ్ళు నేర్చుకోవాలి మేడం.
హ్మ్. ఓకే. హ్మ్.
వీళ్ళకి వృషభ రాశి వాళ్ళకి ఒక కామన్ నేచర్ ఏముంటుందంటే they they will never ever surrender to any one completely.
Okay.
వీళ్ళు ఒకవేళ శిష్యరికం చేస్తే కూడా గురువుని పూర్తిగా స్వీకరించారు, గురువుకి కూడా వీళ్ళు పాఠాలు నేర్పిస్తారు. అంటే అంత ఇంటెలిజెన్స్ ఉంటుంది.
ఓకే.
గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర శిష్యరికం తీసుకునే కుంభరాశి వాడు వాడు
ఆ! మళ్ళా గురువుకే పాఠాలు నేర్పిస్తారు.
అంటే అంటే వీళ్ళ ప్రశ్నించే భావం ఉంటుంది వీళ్ళకి.
అదే.
వీళ్ళలో కుంభరాశిని గుర్తుపట్టాలంటే ఏంటంటే they will questioner, they are questioners.
Okay.
Questioning ఎప్పుడు జరుగుతుంది మేడం? మీకు జ్ఞానం ఉంటేనే జరుగుతుంది కదా.
అవును.
ఆన్సర్ చెప్పేవాడు గొప్ప కాదు, ప్రశ్నించేవాడు గొప్ప అని మనకు ఒక సేయింగ్ ఉంటుంది.
గొప్ప అని. అవును.
సో వీళ్ళు they are very good questioners. So ఇది వీళ్ళకి జీవితంలో గతంలో చేసినటువంటి కర్మలు, కర్మ ఫలితం కూడా ఈ సందర్భంలో వీళ్ళకి భౌతికంగా కన్నా ఎక్కువగా భావోద్వేగాల పరంగా కొంచెం ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ముఖ్యంగా వీళ్ళు చూసుకోవాల్సింది ఏంటంటే జూలై జూలై మాసము, ఆగస్ట్, నవంబర్ ఈ మూడు మాసాల్లో వీళ్ళు పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవాల్సిన సందర్భం వచ్చినా కానీ ఒకటికి రెండుసార్లు ఆలోచించి సెకండ్ ఒపీనియన్, థర్డ్ ఒపీనియన్కి వెళ్ళి తీసుకోవాలి.
హ్మ్. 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 మూడు నెలలు. హ్మ్. ఓకే.
అది ఏదైనా కావచ్చు, ఆరోగ్యపరమైనది కావచ్చు, జీవిత భాగస్వామికి సంబంధించింది కావచ్చు, లేకపోతే investments into the industries or into the business.
హ్మ్. Okay.
ఈ ప్రణాళికల్లో కనుక వీళ్ళు ఉంటే మాత్రం ఈ విశ్వావసునామ సంవత్సరం వీళ్ళకి జీవితంలో అద్భుతాల్ని, వీళ్ళు గతంలో కోరుకున్న అద్భుతాలన్నీ కూడా ఇప్పుడున్నటువంటి జీవితంలో ముఖ్యంగా నెక్స్ట్ కమింగ్ వన్ ఇయరే కాకుండా నెక్స్ట్ కమింగ్ ఇయర్స్ కూడా వీళ్ళకి వీళ్ళు ఇన్ని సంవత్సరాలు చేసినట్టు ప్రణాళికకు వచ్చే ఫలితాలన్నీ కూడా వీళ్ళు ఇప్పుడు గ్రాడ్యువల్గా చూడేసే అవకాశం ఉంటుంది.
హ్మ్. ధన్యవాదాలు సార్. ఎందుకంటే ఇప్పుడు ఈ కుంభరాశి వాళ్ళకి సంబంధించి కూడా వాళ్ళకి ఎంత శుభ ఫలితాలు ఉన్నాయో అలాగే ఆహ్, వాళ్ళకు అశుభ ఆ!
అన్సర్టనిటీస్, పాసిబిలిటీస్ కూడా ఉన్నాయి.
అశుభ ఫలితాలు కూడా ఉన్నాయి కాబట్టి మరి వాళ్ళు కూడా కోరుకుంటారు, మాకేదైనా సూచన ఉంటే బాగుండు. ఎందుకంటే వాళ్ళకు ఒక రెండు మూడు నెలలు కూడా కొంచెం వాళ్ళకు రాంగ్ స్టెప్ వేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ వీటి కోసం మీరు ఏం చెప్తారు?
యా కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు వాళ్ళ జీవితంలో చాలా సందర్భాల్లో వాళ్ళకు ఉన్నటువంటి బలమైన అభిప్రాయం ఏదైతే వాళ్ళు అనుకుంటారో అది వాళ్ళ మొండితనం.
హ్మ్. ఓకే.
వాళ్ళది బలమైన అభిప్రాయం అనుకుంటారు, అది మొండితనం. రెండోది, వాళ్ళు ఫలితాలు ఎలా ఉన్నా కానీ ఆ ఫలితాన్ని వాళ్ళకు అనుగుణంగా మాడిఫై చేసుకొని సాధించుకోవడంలో వాళ్ళు ఎన్విరాన్మెంటల్ లాస్ ఉంటాయి, వాటిని బ్రేక్ చేసేస్తారు వాళ్ళు.
ఓకే.
సో దీనివల్ల వీళ్ళకి సందర్భ సహితమైనటువంటి ఫలితాలు రావచ్చేమో కానీ వేరే వాళ్ళ మనోభావాలు దెబ్బతినేటువంటి అవకాశం కూడా ఉంటుంది, ముఖ్యంగా కుటుంబ సభ్యుల్లో.
ఓకే.
అంటే ముఖ్యంగా బ్రదర్ సిస్టర్స్లో కావచ్చు, జీవిత భాగస్వామికి సంబంధించి కావచ్చు, ఇవి ఉంటాయి. కానీ వీళ్ళలో అపారమైన భావోద్వేగాలు, సున్నితత్వము, ప్రేమ అన్నీ ఉంటాయి. కానీ మీరు పూర్తిగా చూడలేరు అది, ఎందుకంటే వీళ్ళు వ్యక్తపరచరు. సింహరాశి వాళ్ళలాగా, కర్కాటక రాశి వాళ్ళలాగా, మేషరాశి వాళ్ళలాగా వీళ్ళు వ్యక్తపరిచే లక్షణం వీళ్ళకు ఉండదు.
ఓకే.
వీళ్ళు ఇంట్రోవర్ట్స్ వీళ్ళు. మరి దీనివల్ల మీరు మానసిక ప్రశాంతత కోల్పోతున్నారు కదా.
అవును.
ఈ ప్రశాంతతను కోల్పోకుండా వీళ్ళు ఈ విశ్వావసునామ సంవత్సరంలో వీళ్ళు చేసేటువంటి ప్రణాళికలు ఏమైనా ముందుకు వెళ్ళాలంటే మాత్రం ఈ చిన్న టిప్ ఒకటి ఫాలో అవ్వండి. ఇదేంటంటే ఒక బీ <clears throat> ఒక బీట్ మాల తీసుకోండి ఇలాంటిది. ఈ మాల తీసుకున్నప్పుడు మీకున్నటువంటి ఈ మాలకి కౌంటింగ్ బీట్స్ ఉంటాయి కదా, వీటిని మీరు కౌంట్ చేయడం స్టార్ట్ చేయండి ఫస్ట్. ఇది మీరు ఎప్పుడైతే మీరు కౌంట్ చేయడం స్టార్ట్ చేస్తారో మీకు నంబర్స్ మీద, ఈ స్పర్శ మీద మీకు అవగాహన వస్తుంది మేడం. స్టార్టింగ్లో మీకు ఏముంటుంది, ఇది జస్ట్ కౌంట్ చేస్తున్నట్టు ఉంటుంది. ఎప్పుడైతే మీరు కౌంట్ చేయడం స్టార్ట్ చేస్తారో సెన్స్ కూడా తెలుస్తుంది మీకు, చూపుడు వేలికిను మీ బటన్ వేలికి సెన్స్ కూడా తెలుస్తుంది. ఈ సెన్స్ వల్ల ఏమవుతుందంటే మీరు ఎక్కడో తిరుగుతున్నట్టు మీ మనసు ఆలోచన అంతా కూడా ఈ ఇక్కడికి వచ్చేస్తుంది, ఈ స్పాట్కి వచ్చేస్తుంది.
స్పాట్కి వస్తుంది.
ఎప్పుడైతే మీరు ఈ సిచ్యువేషన్లో ఉన్నారో అక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే మీ యొక్క శ్వాస శ్వాసక్రియ మీద మీరు ఒక్కసారి మీ మనసు దృష్టి దాటివైపు మరలించండి.
ఓకే.
కానీ ఈ బీట్ కౌంటింగ్ నంబర్స్ మాత్రం మీరు మర్చిపోకూడదు.
మర్చిపోవద్దు.
లేదు, మర్చిపోకూడదు. ఎట్ the same time ఇక థర్డ్ ఆస్పెక్ట్ ఏంటి అంటే మీ పర్సనాలిటీ అనాలిసిస్ ఏదైతే చేశానో ఈ పర్సనాలిటీ అనాలిసిస్ని మీరు బలంగా తీసుకోండి. అంటే మీ బలం ఏంటి, మీ బలహీనతలు ఏంటి, మీ వ్యక్తిత్వంలో ఉన్నటువంటి ఈ బలాలు బలహీనతలు ఎంతవరకు మీ జీవితాన్ని, మీ యొక్క ఆచరణ కార్యాచరణని ప్రభావితం చేస్తున్నాయి అన్నది మీరు ఒక్కసారి రీకలెక్ట్ చేసుకోండి.
ఓకే.
ఇది చేసుకోవడానికి మీకు టైమింగ్తో సంబంధం లేదు మేడం. మీరు ప్రశాంతంగా ఉండి ఎనర్జెటిక్గా ఉన్నప్పుడు మీరు ప్రక్రియ స్టార్ట్ చేయండి.
సంబంధం లేదు. ఓకే.
సో దీంట్లో ఒకటి గమనించాలి ఏంటంటే ఇది మనకి మన చేతుల ద్వారా, అంటే మన స్పర్శ ద్వారా, మన బుద్ధి ద్వారా, మనసు ద్వారా చేసేటువంటి క్రియ ఇది. ఇది మనం చే చేసేది, మనం డెలిబరేట్ అనమాట ఇది.
అదే.
దీన్ని కావాలంటే ఆపచ్చు, కానీ మీరు శ్వాసక్రియ మీదకి ఎప్పుడైతే మీరు డూయింగ్ అంటే ఇది మనం చేసే దాని నుంచి జరిగే క్రియ ఇది. ఇక్కడికి మీరు షిఫ్ట్ అవుతారు చూడండి, ఈ షిఫ్టింగ్ ఆఫ్ ఎనర్జీ మీద మీరు కనుక ఫోకస్ చేస్తే అది మీకు ఏమవుతుందంటే మీకు ఆత్మకి ఆహారం లాగా మారుతుంది.
ఓకే.
ఇది చెప్తే చాలా ఈజీగా ఉంటుంది తప్ప ఇది మీరు మీరు అనుభూతి చేసి డైలీ ప్రాక్టీస్ చేస్తే మీకు తెలుస్తుంది మేడం. అంటే మీరు మనసులో కోరుకుందని జరుగుతాయి. మరి అట్లా చెప్తే ఓవర్ కాన్ఫిడెన్స్ పెరుగుతుందని నేను చెప్పట్లేదు, కానీ ఇది మీకేమవుతుందంటే ఒక ఒక సంకల్ప బలం లాగా ఏర్పడుతుంది. కానీ ఈ ప్రక్రియలో మనం మర్చిపోతుంది ఏంటంటే మన వ్యక్తిత్వంలో ఉన్నటువంటి వైఫల్యాలు, బలాలు, బలహీనతలు మర్చిపోతున్నాం. ఈ బలాలు, బలహీనతలు, వ్యక్తిత్వ వైఫల్యాలు గనుక మనం జీవితంలో పర్టికులర్గా కూర్చొని మార్చుకొని మెరుగుపరిచేటువంటి టైం ఎవరు చెయ్యరు.
ఏదైనా ఇష్టపడతారు తప్ప మీరు వ్యక్తిత్వం గురించి మాట్లాడితే ఎవడు ఇష్టపడడు.
ఇష్టపడరు.
కాకపోతే మీరు ఈ క్రియ వల్ల ఏమవుతుందంటే మీరు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు మీ బలహీనతలు ఏంటో, బలాలేంటో.
అవును.
మీరు మననం చేసుకునేటప్పుడు మీ శ్వాసక్రియ, మీరు మీరు ఈ ఈ మాల, ఈ బీట్ ద్వారా చేసేటువంటి ఈ ప్రక్రియ ఉందండి, ఈ మూడింటిని కనుక మీరు ఒక్క ఏకకాలంలో ఒక పదిహేను నిమిషాలు కనుక మీరు ఏకాగ్రతతో అబ్జర్వ్ చేస్తే, అబ్జర్వ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ అబ్జర్వేషన్ సెన్స్ అన్నది మనకి ఆబ్జెక్టివ్ వరల్డ్కి మన మైండ్కున్న ఎమోషన్స్కి మధ్యలో ఒక స్పేస్ క్రియేట్ చేస్తుంది. ఆ creation of space itself leads to a successful path.
Okay.
ఇదే మీకు సబ్స్టాన్స్ అవుతుంది మీ సోల్కి. ఎప్పుడైతే ఇది సబ్స్టాన్స్ అవుతుందో ఆటోమేటిక్గా మీ సంకల్ప బలం ఇంకా మెరుగుపడుతుంది.
ఓకే.
మీరు కోరుకున్న దిశగా మీ ఆలోచనల క్లారిటీ వస్తుంది, మీ బుద్ధి వికసిస్తుంది. మీరు ఏమైనా తప్పుడు రాంగ్ రూట్లో ఉన్నారు, రాంగ్ రూట్లో ఉన్నారు, లేకపోతే రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నారు, డిఫాల్ట్ మీకు ఆటోమేటిక్గా ఇంటెలిజెన్స్ పెరుగుతుంది.
అవును. ఓకే.
సో దీనివల్ల ఏం జరుగుతుంది, ఆటోమేటిక్గా మీ సంకల్పమే మీకు బలంగా మారుతుంది.
బలమవుతుంది. అవును.
మీ సంకల్పంలో ఆలోచనలో స్పష్టత వచ్చేస్తుంది, తీసుకున్న నిర్ణయాలు ప్రోగ్రెసివ్ ఉంటాయి.
అవును. అవును. అవును.
సో ఆటోమేటిక్గా మీరు కోరుకునేది జరుగుతుంది జరుగుతుంది దీనివల్ల
జరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఒక కాన్ఫిడెంట్ వస్తుంది కాబట్టి.
కాన్ఫిడెన్స్ వస్తుంది, డిపెండ్ గారు, మీ బుద్ధి వికసిస్తుంది. దీంతోపాటు అందరూ గమనించాల్సిన విషయం ఏంటి తెలుసా మేడం, చాలా మట్టుకు ఏమనుకుంటారంటే ఇది మనం పదిహేను నిమిషాలు సాధన చేయాలో ఏమొస్తుంది అనుకుంటారు. ఇక్కడ చాలా డిఫికల్ట్ అంటే స్టార్టింగ్లో చేసేటప్పుడు మీరు ఎదుర్కొనేటువంటి సమస్య ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ బీట్స్ని కౌంట్ చేస్తుంటారు. ఇది స్పర్శ మాత్రమే, కాకపోతే నెంబర్ కౌంటింగ్ చేయాలి. నెంబర్ కౌంట్ చేయాలంటే మీ మెమరీ యాక్టివ్ ఉండాలి. ఇది స్పర్శ, numerical number calculation. But breathing,
okay.
ఇక్కడి నుంచి మీరు బ్రీతింగ్ షిఫ్ట్ అయినప్పుడు ఇది మర్చిపోతారు, ఇది చేసేటప్పుడు బ్రీతింగ్ కాన్సన్ట్రేషన్ ఉండదు.
లేదా ఇది ఇది ఇక్కడ వచ్చినప్పుడు ఇది మర్చిపోతాం.
ఇవి రెండు చేసేటప్పుడు నా మనస్తత్వం ఏంటి, నా బలం ఏంటి, బలహీనత మర్చిపోతారు.
అవును. మర్చిపోతాం.
మీరు ఎప్పుడైతే ఈ మూడింటిని కనుక ప్రాపర్గా అలైన్మెంట్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే మీరు ఏ ఎక్స్టర్నల్ ఫోర్స్ మీద, ఫ్యాక్టర్స్ మీద మీరు డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు,
ఖచ్చితంగా సార్. ఖచ్చితంగా.
అవసరం లేదు. మీరు మీ సంకల్పం మీద మీకు మీ క్లారిటీ వచ్చేస్తుంది.
నిజమే ఇది. నిజమే.
మీ వ్యక్తిత్వం ఎంత బలమైంది, మన వ్యక్తిత్వంలో బలం పెరిగితే దాన్ని ఏదైనా సాధించలేనిది ఏంటి అన్న విషయాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు.
అది. అవును.
ఈ చిన్న సాధన చేయండి. కుంభరాశి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్. ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి మంచి సూచనలు ఇచ్చారు. మీరిచ్చిన సూచనలు అయితే ఎలాంటి పెట్టుబడి లేకుండా వాళ్ళకు ఫలితాలను అందిస్తుంది అది ఖచ్చితంగా. అందుకు ఎందుకంటే మనసుని మైండ్ని లగ్నం చేసుకోండి, మీ శ్వాసను మీ ఆధీనంలో పెట్టుకోండి అని చెప్పేసి చెప్తున్నారు కాబట్టి ఇంకా అలా చేసిన వాళ్ళు ఖచ్చితంగా మేము విజయాన్ని సాధిస్తామని ఒక
నిర్మల్ గారు ఒక చిన్న కరెక్షన్, మనస్సుని మీ ఆధీనంలో పెట్టుకోండి అన్నది సర్వసాధారణంగా అందరూ చెప్పేది. కానీ మన మనసు ఎప్పుడు కూడా మన ఆధీనంలో ఉండదు. ఆధీనం లేదు కాబట్టి అది మనసు అయింది.
ఓకే.
మనసు ఎప్పుడు కూడా భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు ఎక్కడ ఉంటుందో తెలియదు, కానీ ఈ పదిహేను నిమిషాల్లో ఆ మనసు ఆటోమేటిక్గా మీరు సాధన చేసేటప్పుడు ఆ మనసే ఇష్టపడుతుంది.
ఎక్కడ ఉంటుందో తెలియదు.
ఎక్కడికి మీరు ఇప్పుడు నేను చెప్పినటువంటి ఫార్మాట్ ఉంది చూడండి, ఈ టెక్నిక్ ఉంది చూడండి, మనస్సే ఆటోమేటిక్ ఇక్కడికి వస్తుంది, మీరు పిలిస్తే వస్తుంది మీరు ఎప్పుడైతే మనసునే మీరు సాధించే స్టేజ్కి వచ్చారనుకోండి, భౌతిక సుఖ సంతోషాలన్నీ కూడా చాలా
ఆధీనంలోకి వచ్చేస్తుంది. అంతే. ఖచ్చితంగా ఖచ్చితంగా సార్. ఎందుకంటే మీరిచ్చిన ఈ సూచన మాత్రం, ఈ సంకల్పం మాత్రం నిజంగా నేను ఏదైనా సాధించగలను అనే ఒక కాన్ఫిడెంట్ని పెంచే సూచనలు మీరు ఇచ్చేటివి కాబట్టి మా హిట్ టీవీ ప్రేక్షకులకి ఇవి బాగా ఉపయోగపడతాయని మనస్ఫూర్తిగా మేము తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు.
నేను కూడా కోరుకుంటున్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.